మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nalgonda జిల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం పాఠశాలల పునఃప్రారంభ కార్యక్రమం ఉమ్మడి Nalgonda జిల్లా Nalgonda District వ్యాప్తంగా పండుగ వాతావరణంలో కొనసాగింది. ప్రొఫెసర్ జయశంకర్ అమ్మ ఆదర్శ పాఠశాల బడిబాట కార్యక్రమాలతో చదువుల జాతర జరిగింది. ఈ కార్యక్రమాల్లో వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మూడు జిల్లా కలెక్టర్లు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశాల్లో పిల్లలకు యూనిఫామ్స్, పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి Revanth Reddy, Chief Minister Revanth Reddy నాయకత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో సెమీ రెసిడెన్షియల్ విధానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేస్తూ పాఠశాలలో అనేక మౌలిక సదుపాయాలు కల్పిస్తూ విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడం లక్ష్యంగా ముందుకెళుతుందన్నారు. ప్రతి విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించి భాగస్వాములు అవ్వాలని కోరారు. పిల్లల పట్ల ఉపాధ్యాయులు పూర్తి శ్రద్ధ పెట్టి విద్యతో పాటు క్రమశిక్షణ, ఆటపాటలతో అత్యుత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు. మధ్యాహ్న భోజన పథకంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని పిల్లలకు నాణ్యమైన, రుచికరమైన భోజనం అందివ్వాలని విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని సూచించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.